బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. siddipet జిల్లాలో నెల రోజుల పసికందు మృతి చెందాడు. తమ బిడ్డ మృతికి జిల్లా కేంద్రంలోని సందీప్ పిల్లల ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యమే కారణమంటూ బంధువులు ఆందోళనకు దిగారు. వైద్యులపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
డ్రైవర్తో మాట్లాడు. అసలు మా బాబు మంచిగా ఆడుకుంటా
స్టార్ట్ అయినప్పుడే నార్మల్ ఆక్సిజన్ మీదకి వస్తుంది. వచ్చినప్పుడు నేను ఫోన్ చేసిన నిన్న మా బాయ్ పక్క అంటే మినిస్టర్ ఫామ్ హౌస్ తెల్లారులైతే మా దగ్గర ఉంటాడు పొన్నం ప్రభాకర్ అన్న కానుంటే మీకు మాట్లాడి
అట్లా కాదు సార్, ఈ పేషెంట్ పన్నెండు గంటలకు కొంచెం మంచిగా ఉంది, రక్తం ఎక్కేలాడు సార్. రెండు గంటల పక్క పండి పోయి కాలు మోలు మొక్కి అదే రాజు మీకు ఉంది కదా సార్.
వేరే హాస్పిటల్ తీసుకోండి. మళ్ళీ
siddipet జిల్లాలో నెల రోజులు పసికందు మృతి చెందాడు. తమ బిడ్డ మృతికి జిల్లా కేంద్రంలోని సందీప్ పిల్లల ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యమే కారణమంటూ బంధువులు ఆందోళనకు దిగారు. వైద్యులపై వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
చెప్తా నేను ఎందుకన్నాను సార్, మేము నీకు చెప్పినామా నీకు డబ్బులు కట్టమని? అప్పుడే ఎందుకు గవర్నమెంట్ అనలేరు? ఇప్పుడు గవర్నమెంట్ అన్ని మిషన్లు ఉన్నాయి, నేను ఇప్పుడు చెప్తాను సార్.
అంటే అదే ప్లాన్ సీరియస్ అన్నాడు.
ఇప్పుడు అదే అదే ప్లాన్ అంటున్నాడు, అదే ప్లాన్ సీరియస్ అన్నాడు. గవర్నమెంట్ అన్ని మిషన్లు ఉన్నాయి, మరి అప్పుడు ఎందుకు చెప్పలేదు సార్? ఇక్కడ అన్ని మిషన్లు ఉన్నాయి గవర్నమెంట్ తీసుకోరని అప్పుడు ఎందుకు చెప్పలేదు?
అసలు మీకు ఏ ఏ ప- ఏ పిల్లల డాక్టర్ చూసిండు మీకు?
స్టార్టింగ్ సందీపే పుట్టినప్పటి నుంచి సందీపే సందీపే ఏడా సార్?
సందీపేనా? ఇప్పుడు సందీప్ ఉన్నాడా? పొద్దున్న నుంచి ఉన్నాడా?
సార్ ఇప్పుడు బేబీ ఇంకొక సార్, బేబీ సీరియస్ అని నాకు ప్రొద్దు నుంచి చెప్తున్నావు.
ఉమ్.
మూడింటికి పోయినప్పుడు మంచిగా ఉన్నాను, మళ్ళీ నార్మల్కి వచ్చిందమ్మా అని నా మా బాబు ప్రొద్దు మూడింటికి చెప్పినావు.
ఉమ్.
మూడింటి నుంచి నేను అన్నం తినొస్తాను పోయేలోపే అనుకోతాడే సార్.
ఇప్పుడు ఎందుకు చనిపోయిండు అని చెప్తుండు?
ఎందుకు చచ్చిపోయినా గుండె అయిపోయిందంటాను.
అసలు డాక్టర్ లేడా? అరే డాక్టర్ లేడా?
దేనివల్ల?
ప్రొద్దు నుంచి డాక్టర్ లేదు సార్, వేరే డాక్టర్ ఉన్నాడు.
డాక్టర్ లేడా?
ఉమ్.
మెయిన్ ఇంపార్టెంట్ ఆయన లేడు
మార్నింగ్ నుంచి నువ్వు సీరియస్ అయిన బేబీ దగ్గర ఉంటావా, ఇంటికాడ ఉంటావా?
ఈడు ఉండాలి.
ఈడు ఉండాలి కదా సార్.
ఉమ్.
వేరే డాక్టర్ కప్ప పోతావా నువ్వు? నువ్వు డాక్టరే కదా,
పోద్దు,
మైండ్ ఆయన
చెప్పండి సార్.
చిన్నపిల్ల డాక్టర్ కానీ పోవద్దు, పోరాదు,
చిన్నపిల్లల డాక్టర్ సీరియస్ ఉన్నప్పుడు
చిన్నపిల్లల డాక్టర్ బాబు సీరియస్ అన్నప్పుడు వీడు ఉండాలి కదా.
ఉండాలి.
ఇంటికి పోయి ఏం చేస్తావు నువ్వు డాక్టర్వు? ఇప్పుడు సీరియస్ అని చెప్పి నువ్వు ఇక్కడ ఉండక ఇంటికి పోయి ఇప్పుడు నా బాబు చచ్చిపోయిందంటే ఎవరు రెస్పాన్సిబిలిటీ? నా కొడుకు ఎట్లున్నా అట్లా కావాలి సార్, లేకపోతే నేను బతకా. నా కొడుకుని ఎందుకంటే దాన్ని త్రీ డేస్ నుంచి ఉన్నా సార్, త్రీ డేస్ నుంచి సార్ ఆపరేషన్ అయిన మనిషిని నెల నుంచి తిరుగుకుంటే కుట్లు ఇప్పకుండా వచ్చినా సార్ ఇక్కడికి.
ఏడు ఏడవక ఏడవక, నీ పానం కూడా బాగాలేనట్టుంది. ఏడవక బిడ్డ.
కుట్లు చేతన ఇప్పలేదు సార్. ఇంతవరకు మేడం దగ్గర అమౌంట్ కట్టలేదు సార్ మేము లేక.
మా మన్మడు, మాకు ఇద్దరు కూతుర్లు, ఇద్దరు కూతుర్లకి పెద్ద కూతురికి ఇద్దరు కొడుకులు, చిన్న కూతురికి ఒక బిడ్డ కొడుకు. అదేమైందంటే ట్వంటీ డేస్ పాప పుట్టిండు మొన్ననే, ఇయర్కి ఇరవై ఏడు రోజులు అవుతుంది. ఇదే సందీప్ డాక్టర్ సారు ఆడికి ఆ సాయిరామ్ హాస్పిటల్కి వచ్చి పిల్లని తీసుకొచ్చి ఇలా రిఫర్ చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత ఏమన్నాడు, పక్కన నీరు వచ్చింది అది వచ్చిందని చెప్పి హైదరాబాద్ పారామిత హాస్పిటల్కి రెఫర్ రాసిండు. రెఫర్ రాసిన తర్వాత ఆడ మంచిగా అయిండు. ఐదు లక్షల డెబ్బై వేల రూపాయలు ఆడ బిల్లు కట్టినాము. బిల్లు కట్టిన తర్వాత మళ్ళీ నీలపూరి హాస్పిటల్ పోయినాం. పోయిన తర్వాత పాప సర్టిఫికేట్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత నా హాస్పిటల్ తీసుకురమ్మని చెప్పి చెప్పిండు. చెప్పినాక ఇవాళ దాకా నిన్న రాత్రి పన్నెండు గంటలకు తెచ్చి అడ్మిట్ చేసినాము. ఇవాళ దాకా మూడున్నర దాకా పాప బాగున్నాడు. పాప బాగున్న తర్వాత మూడున్నర మూడు పదిహేను నిమిషాలకి మీ బాబు చనిపోయిండు, పాలలకు ఊపిరితిత్తులకు పాలలకు పోయినా అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది మాకు న్యాయం చేసేదాకా మీ పోరాటం ఆగదని చెప్పి మీకు ధన్యవాదాలు చేస్తున్నాం.
ఇచ్చిరా పాలు ఇచ్చిరా మీరు?
మేము పాలు ఇచ్చినాము. రాంగా అంబులెన్స్లో రాంగా కూడా నార్మల్ హాస్పిటల్ తీసుకొచ్చినాము.
ఉమ్.
హైదరాబాద్కి దాకా నార్మల్ హాస్పిటల్ వచ్చిండు.
ఉమ్.
రాత్రి పన్నెండు గంటలకు బ్లడ్ కావాలంటే కూడా బ్లడ్ తెచ్చినాము.
ఉమ్.
బ్లడ్ ఎక్కింది. మూడు గంటలకేమో ఈ డాక్టర్ లేడు, వేరే డాక్టర్ వచ్చి ఆయన ఏం చెప్పిండో ఈడేమి ఇచ్చిండో వాడేమి ఇచ్చిండో మాకు తెలియదు. ఇచ్చిన తర్వాత మూడు బావకి మంచిగా ఉన్నాడు, మూడు.